కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అభివృద్ధిని చూడలేక కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి మంచి పనులను ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, మహిళలకు ఫ్రీ బస్ సౌకర్యం అయితేనేమి, ఇవన్నీ చాలా రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చేయడం జరిగింది. ఇంకా చాలా అభివృద్ధిని చేస్తున్నారు. ఈ సిరిసిల్లాలో ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఇవాళ నేత కార్మికులను అభివృద్ధి చెందే విధంగా చీరల పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఇంకా ఎన్నో చేయడం జరిగింది. ఈ అభివృద్ధిని చూసి, చేసే పనులను చూసి, ఈ 18 నెలల్లో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని చూసి ఓర్వలేక టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పిచ్చి కుక్కల్లాగా కొంత మతి మర్చిపోయి మాట్లాడుతున్నారు కొంతమంది. అదేవిధంగా ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా, ఒక యూట్యూబ్ ఛానల్ని అడ్డు పెట్టుకొని, ఈ యూట్యూబ్ ఛానల్ నుండి అతను 10th pass అయ్యిండో ఫెయిల్ అయ్యిండో తెలియదు కానీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ గురించి దురుసుగా మాట్లాడుతూ, ఐఏఎస్ ఆఫీసర్ని మరి నువ్వు మెదడు లేదు, నీకు బుద్ధి లేదు, నీకు జ్ఞానం లేదు అనే విధంగా మాట్లాడచ్చా? ఒక ఐఏఎస్ ఆఫీసర్ పట్టుకొని, రాజన్న సిరిసిల్లలో ఐఏఎస్ ఆఫీసర్ను పట్టుకొని ఇవాళ నువ్వు ఒక నీ ఫ్యామిలీకి, నీ కుటుంబానికి, నీ కుటుంబము, నీ భార్య ట్రాన్స్ఫర్ అయితే, నీ భార్యను దూర ప్రాంతాలకు బదిలీ చేస్తే ఇవాళ మీ భార్యనే మహిళ కానీ ఇతరుల మహిళలు కాదా ఉపాధ్యాయులు? కొంతమంది మహిళా ఉపాధ్యాయులు అన్నారు కదా, వాళ్ళు పోవడానికి ఇబ్బంది ఉండదా? మరి మీ మహిళ పోయే వరకే ఇంత ఇబ్బంది వస్తుంది నీకు. ఇది రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా జరుగుతుందన్నట్టుగా, ఎక్కడ లేని విధంగా నాకే జరుగుతుందన్నట్టుగా నువ్వు ఎత్తి చూపుతూ మాట్లాడుతున్నావు. నువ్వు ఏమని మాట్లాడుతున్నావో, నువ్వు మతిపోయి మాట్లాడుతున్నావో, మతి ఉండి మాట్లాడుతున్నావో నువ్వు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్ మిత్రుడు, మరి ఇవాళ ఈ ఇక్కడ ఎంతో సంపాదించుకొని ఎంతో నువ్వు అభివృద్ధి చెందినవు. మరి ఇవాళ నువ్వు ప్రభుత్వం ద్వారానే, ప్రభుత్వం నుండి నువ్వు తంగళ్ళపల్లిలో ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, పద్మనగర్ ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, నువ్వు కేసీఆర్ కాలనీలో ఒక ఇల్లు తీసుకున్నావు. మరి నువ్వు ఎలాంటి మోసాలు చేసి ఎంతమందిని ముంచి నువ్వు ఇవాళ పైకొచ్చినావో సిరిసిల్ల ప్రజలు గమనిస్తున్నారు, సిరిసిల్ల ప్రజలు చూస్తున్నారు నిన్ను. నువ్వు అనుకుంటున్నావు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూస్తలేరు, నన్ను ఏమంటలేరు అని అనుకుంటున్నావు. కానీ నువ్వు చేసిన పనులను చాలామంది చూస్తున్నారు, చాలామంది నిన్ను ఏమంటున్నారో నీకు అర్థం కాని రీతిలో నువ్వు ఉన్నావు అని కూడా నీకు హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా నువ్వు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి, ఇవాళ కేకే మహేందర్ అన్న గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నీకు మాట్లాడే విషయము, నీకు అర్హత, నీకు ఎలాంటి అది లేదు. నువ్వు ఈడికొచ్చి ఇలా కాంగ్రెస్ పార్టీ, నువ్వు పక్క వెమ్లాడకు పోతావు, వెమ్లాడకు ఆన్సీరన్న గారిని కలుస్తావు కాంగ్రెస్ గవర్నమెంట్లో, అతన్ని కలిసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ మంచిగా ఉంది, ఇవాళ మంచిగా అభివృద్ధి చేస్తుందని చెప్తావు. ఈడికొచ్చి ఈడో రకంగా మాట్లాడతావు, అక్కడికి చొప్పదండి పోయి చొప్పదండిలో ఒక రకంగా మాట్లాడతావు. నువ్వు ఎన్నో రకాల ఎంతో మాట్లాడుతూ ఉంటావు. ఇవాళ ప్రెస్ మిత్రులకు ఎవరికి చూసినా మరి ఇవాళ పూట గడవని పరిస్థితిలో ఉన్నారు.
ఇవాళ చేసుకుంటేనే చేసుకునే పరిస్థితులు ఉన్నారు. నువ్వే పరిస్థితులు ఉన్నావు, నువ్వు అర్థం చేసుకో. నువ్వు ఒక్కొక్కరు 40 సంవత్సరాలు నాగభూషణం సార్ అయితేనేమి, భద్రాచలం సార్ అయితేనేమి, ఇంకా కొంతమంది ప్రెస్ మిత్రులు వాళ్ళందరూ అయితేనేమి, వాళ్ళకి ఇవాళ చేసుకుంటేనే ఇవాళ పూట గడిచే పరిస్థితి ఉంది. ఇవాళ నీ పరిస్థితి ఏముంది? ఇందిరానగర్లో ఒక ఇల్లు నమ్ముకున్న గవర్నమెంట్, నీ భార్య గవర్నమెంట్ టీచరు, నువ్వు గవర్నమెంట్ టీచర్లు ఎన్ని ఇల్లు తీసుకోవచ్చు, గవర్నమెంట్ నుంచి ఎలాంటి లబ్ధి పొందొచ్చు, మరి ఎన్నో జీవోలు చెప్తున్నావు. మరి ఈ జీవోల ప్రకారము నువ్వు ఇలాంటి గవర్నమెంట్ నుంచి ఇల్లు తీసుకోవచ్చా అని మేము ప్రశ్నిస్తున్నాం. గవర్నమెంట్ మోసం చేయొచ్చా అని ప్రశ్నిస్తున్నాం. ఇవాళ గవర్నమెంట్ నుంచి లబ్ధి పొంది గవర్నమెంట్ ఇళ్లను నువ్వు ఎన్ని అమ్ముకున్నావో, నీకు ఎన్ని దోపిడీలు చేసినావో, ఇవన్నీ నీ డాటా ఇస్తే నువ్వు ఉండాల్సిన పరిస్థితి అని కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు, ఎన్నో ఇసుక దందాలు చేసినావు, ఇసుక దందాల దగ్గర డబ్బులు తీసుకున్నావు, ఇలా కేసీఆర్ కేటీఆర్గా చెంచాగా వ్యవహరిస్తున్నావు, దళితుల గురించి మాట్లాడుతున్నావు. నువ్వు దళితుల గురించి మాట్లాడే అర్హత దళితులతోటి ఏ రోజైనా కనబడ్డావా? ఏ రోజైనా దళితులతోటి నువ్వు మిత్ర సంబంధం మెయింటైన్ చేసినావా? ఏ రోజు కూడా నువ్వు మిత్ర సంబంధం మెయింటైన్ చేయలేదు. నువ్వు దళితుల గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. ఇవాళ నేరల ఘటనలో ఏ రోజు కూడా నీ పేపర్ రాయలే. నువ్వు దొరల తొత్తుగా రాసినవు. నేరలలో సంఘటన చాలా బాధాకరమైన సంఘటన జరిగింది. ఆ బాధాకరమైన సంఘటనలో ఏ రోజు కూడా నువ్వు దళితుల పక్షాన రాయలేదు. ఇలా హాస్టల్లో జరిగినటువంటి అక్రమాల మీద, హాస్టల్లో చేసినటువంటి వ్యభిచారాల మీద ఎంతో మంది ప్రశ్నించారు, ఎంతో మంది మాట్లాడారు. నీ పత్రిక అప్పుడు ఏడవైంది, నీ కలము ఏడవైందని కూడా నేను ప్రశ్నిస్తున్నాను. ఇవాళ ఒక ఐఏఎస్ ఆఫీసర్ పట్టుకొని, నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ను, రాజన్న సిరిసిల్ల ఆఫీసర్ను పట్టుకొని నువ్వు నానా బూతులు మాట్లాడుతున్నావు. అది మాట్లాడచ్చా? అది మాట్లాడే విజ్ఞత ఉన్నటువంటి విజ్ఞత అని కూడా నిన్ను హెచ్చరిస్తున్నాము. నువ్వు అదేవిధంగా ఇక్కడ సిరిసిల్లాలో, నీకు సిరిసిల్లాలో ఎంతో నువ్వు భూములు ఉన్నాయి, ఎన్నో జాగాలు ఉన్నాయి, నీకు ఎంతో నువ్వు లబ్ధి పొందినావు, ప్రభుత్వం నుండి ఎన్నో భూములు తీసుకున్నావు. ఇవాళ ప్రభుత్వము నీ పక్షాన లేకపోతే, కలెక్టర్ గారు నీ పక్షాన మాట్లాడకపోతే ఇవాళ నువ్వు టీవీ ఛానల్లో మాట్లాడతావా? ఇదే నా నీ విజ్ఞత అని కూడా మేము హెచ్చరిస్తున్నాం. నీది విజ్ఞతకు వదిలేస్తున్నాము. ఇంకోసారి బిడ్డ నువ్వు ఇలాంటి మాటలు మాట్లాడితే నీకు అందరు ప్రజలు బుద్ధి చెప్పే పరిస్థితి దగ్గరలోనే ఉంది. నువ్వు ఎట్టి పరిస్థితిలో నువ్వు మానుకోవాలని కూడా హెచ్చరిస్తున్నాము. దొరలకు చెంచాగా మెదలకు. నువ్వు ప్రభుత్వంలో నువ్వు వాళ్ళతోటి ఉండాలనుకుంటే వాళ్ళతోటే ఉండి మాట్లాడు. నువ్వు కానీ నువ్వు ఈడిక చో మాట ఆడిక చో మాట మాట్లాడుతూ నువ్వు ఎంతో మోసం చేస్తున్నావు, ప్రజలను దుర్భాషలాడుతున్నావు. ఇవాళ ఎంతో మంది దగ్గర నువ్వు డబ్బులు తీసుకున్న చరిత్ర ఉంది. నీ త్వరలోనే నేను బయటకు తీస్తాం బిడ్డ. నువ్వు ఖబర్దార్, నీకు మంచిగా చెప్తున్నావు. ఇంకోసారి నువ్వు ఎవరి మీద అయినా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద దుర్భాషగా మాట్లాడితే, ఐఏఎస్ ఆఫీసర్ మీద దురుసుగా మాట్లాడితే హెచ్చరిస్తున్నాం. నువ్వు ఇంకోసారి అట్లా మాట్లాడితే మేము ఊరుకోము, నీకు త్వరలోనే బుద్ధి చెప్తాము కూడా హెచ్చరిస్తున్నాం.